హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు చూడండి, కొత్తిమీర, ఉల్లాకు అంటారు కదా, ఇది ఉల్లాకు, టొమాటో, మెంతికూర, వీటన్నిటితో వంకాయ వంకాయ కూర చేసుకుందాం. వంకాయ కోసినప్పుడు వంకాయలు మాత్రం దీనిలో ఇలా ఉప్పు వేసి కలుపుకోండి కొంచెం. ఇప్పుడు ఈ సీజన్లో కొత్తిమీర, ఉల్లాకు ఇవన్నీ బాగా వస్తాయి కదా, వీటితో కూర చేసుకుంటే సూపర్ ఉంటుందండి. జస్ట్ ఆయిల్, ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, కొంచెం సరిపోతుంది, కొంచెం ఆయిల్ సరిపోతుంది. అంటే దీంట్లో ఇంకా నీరు ఏమి వేయకూడదు, నీళ్ళు వేయకుండా ఆ దాంతో ఆకుకూరలు కదా ఇవన్నీ, ఆ ఉల్లాకు, మెంతుకూర వీటికి వస్తుంది కదా కొంచెం నీరు వస్తుంది, ఆ నీరుతో ఇవన్నీ ఉడికిపోతాయి అన్నమాట. జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. వేడి వేడి రైస్ పెట్టుకోవాలి, ఈ కర్రీ వేసుకోవాలి, సూపర్ ఉంటుంది. చెప్తాను కదా, ఆయిల్ అయిపోయిన కాగిన వెంటనే ముందు ఆవాలు, ఓకే, కొంచెం మినప్పప్పు. ఈ పప్పులు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు పప్పులు. జీరా, జీరా కొంచెం స్పూన్ నిండా వేసుకోండి. జీరా జీరా వాడితే మంచిది కదా, స్పూన్ నిండా వేసేసుకోండి. మెంతుకూర ఆయిల్లో వేగితే చేదు ఉండదండి. కొంచెం ప్రతి ప్రతి కూరలో కూడా వేసుకోవచ్చు. ప్రతి కూరలో మెంతుకూర వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి కూరలో మెంతికూర వేసుకోండి. తాలింపు అయిపోయిన వెంటనే జస్ట్ కరివేపాకు వేసుకుంటాం కదా మనం, కరివేపాకుతో పాటు మెంతికూర కూడా కొంచెం వేసేసుకోవచ్చు. ఉల్లిపాయ బదులు ఉల్లాకు, ఉల్లాకు పులుసుల్లో కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మనం సొరకాయ పులుసు, బెండకాయ పులుసు అలా వేసుకుంటాం కదా, నాన్ వెజ్లో కూడా ఫిష్కి, ప్రాన్స్కి బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం వేసుకున్నాం? మెంతికూర, ఉల్లాకు, పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. మెంతికూర, ఉల్లాకు, పచ్చిమిర్చి. అది మెంతికూర వేసుక వేయగానే ఒకలాంటి మంచి ఫ్లేవర్ వస్తుందండి. తాలింపులో అది వేగుతూ ఉంటే ఒకలాంటి మంచి ఫ్లేవర్. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి.
అల్లం వెల్లుల్లి జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుందండి అల్లం వెల్లుల్లి. తర్వాత టొమాటో. ఇప్పుడు చెప్పాను కదా, ఈ వింటర్ సీజన్లో టొమాటో చాలా తొందరగా మగ్గిపోతుంది. మనకి సమ్మర్లో వచ్చేటప్పుడే కొంచెం టొమాటో తొందరగా మగ్గదు. ఇప్పుడు ఓకే, బాగానే మగ్గిపోతుంది, వేసేసుకోవచ్చు. మా ఫ్రెండ్స్ సుజీ ఉంది, నేను టొమాటో మగ్గిన తర్వాత ఇలా వేస్తుంటే ఏం అవసరం లే, రెండు కలిపి వేసేయి అనేది. తను చేసిన ఈ కూరలు భలే నచ్చాయండి నాకు. కారం తక్కువ వేసి, జస్ట్ కారం వేయకుండా, అంటే అసలు కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి కారంతోనే వంకాయ టమాటా ఇవన్నీ చేసేది. తన దగ్గర ఒట్టి కర్రీ బౌల్లో పెట్టి తినేసేదాన్ని. కొంచెం రాళ్ళుప్పు ఉప్పేసి కొంచెంసేపు మూత పెట్టేద్దాం. ఉప్పేసి కలిపేసి కొంచెం కొత్తిమీర మాత్రం లాస్ట్లో దించే ముందు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంటే మగ్గిపోతుంది. ఒక్కసారి మూత తీసి చూద్దాం. ఇందాక మనం వేసినప్పుడు నిండా వచ్చినాయి కదా, ఇక్కడ దాకా వచ్చినాయి కదా ముక్కలు, ఇప్పుడు సగానికి వెళ్ళిపోయింది. నీరు చూడండి, చాలా నీరు వచ్చింది. టొమాటోస్ నీరు, సాల్ట్ వేసాం కదా. ఈ మధ్య అందరూ స్టీల్ మంచిది అంటున్నారు కదా, ఎంత మందం అడుగున మందం ఉన్నా స్టీల్ సిమ్లోనే వండుకోవాలండి. ఆ స్టీల్ మనం తెల్ల గిన్నెల్లో వాటిలైతే కొంచెం హైలో పెట్టినా ఏమంత అడుగంటుకునేవి కాదు. ఇక్కడ నూనె ఎక్కువ వేసినా ఎంత వేసినా స్టీల్ గిన్నెల్లో ఎంత ఇండస్ వ్యాలీ కంపెనీ అయినా సరే సిమ్లో పెట్టుకుని వండుకుంటేనే అడుగంటకుండా ఉంటుంది, లేకపోతే అడుగంటుతున్నాయండి. ఈ వంకాయలు చూడండి, ఈ కొంచెం డబుల్ షేడెడ్ అండి, కొంచెం నలుపు తెలుపు ఉన్నాయి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. లాస్ట్ వీక్ తెస్తే మళ్ళీ తెప్పించాను అనమాట ఈ వారం. చాలా బాగున్నాయి ఇవి. కొన్ని ఇవో చూడండి, ఇవి పచ్చడి కోసమని ఉంచాను అనమాట, మిగతా అన్నీ చేసేసాను. చాలా బాగుంటున్నాయండి. అంటే మరీ ముక్క పేస్ట్ పేస్ట్ అవ్వట్లేదు, జస్ట్ అంతా ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది. ముక్క అంతా ఇట్లా అవ్వట్లేదు. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటున్నాయి అనమాట ఇవి ఈ వంకాయలు. అంటే మీరే ఎప్పటి నుంచి వచ్చినా నాకు తెలియదు, నేనైతే ఈ మధ్య రీసెంట్గా చూస్తున్నాను ఈ వంకాయల్ని. ఇటు తెలుపు నలుపు కాకుండా డబుల్ షేడెడ్, కొంచెం నలుపు తెలుపుతో కొంచెం తెలుస్తుందా మీకు? ఇలా వేసేద్దాం, కొంచెం ఎక్కువ వేసేసుకోండి కొత్తిమీర, బాగుంటుంది కదా. ఇప్పుడు సీజన్లో బాగా దొరికినప్పుడు ఏ సీజన్లో వచ్చాయి అవి కొంచెం ఎక్కువ వాడాలి మనం.
ఈ కారం మీడియం ఉంటుందండి, మరీ కారం ఉండదు, మరీ తక్కువ ఉండదు, కొంచెం కారం బాగుంటుందండి. ఇది పట్టించిన కారం, ఇదేమీ కొన్న కారం కాదు. పట్టిస్తేనే టేస్ట్ బాగుంటుంది కారం. కొన్న వాటిలో ఏం కలుస్తున్నాయో ఏమవుతుందో మనకు తెలియదు కదా. సిమ్లో పెడితేనే, స్టీల్ వాటితో వండుకున్నప్పుడు కంపల్సరీ సిమ్లో పెట్టి వండండి. సిమ్లో పెట్టి వండితే అంత ప్రాబ్లం ఏమి ఉండట్లేదు. ఎంత అడుగు మందమైనా సిమ్లో పెట్టి వండితేనే బాగుంటున్నాయి. అయిపోయింది చూడండి, కనిపిస్తుందా? మంచి ఫ్లేవర్ వస్తుంది. వంకాయ ముక్క చూసారా, అసలు ఏమి కొంచెం కూడా ఉడికిపోయింది, కానీ అదేమి మెత్తగా అంటే ఒక్కొక్క వంకాయ చిదరైపోయినట్టు అవుతుంది కదా, అలా అవ్వలేదు. వేడి వేడి రైస్ కూర చూపిస్తాను మీకు ఎలా ఉందో తిని చూపిస్తాను. ఇట్లా వేడి వేడి తింటేనే బాగున్నట్టు అనిపిస్తుందండి. చల్లగా అయితే అస్సలు తినాలనిపించదు. వంకాయ ముక్క చూసారా, సాఫ్ట్గా ఉంది, ఉడికిపోయింది. మీకు మా ఇంట్లో అంటారు కొంచెం చల్లారిన తర్వాత తినొచ్చు ఎందుకు ఆ బాధలు అని, కానీ ఇట్లా వేడివేడిగా తినడం అలవాటు అయిన తర్వాత చల్లగా రైస్ చల్లగా అవ్వద్దు, కూర చల్లగా అయినా తినాలనిపించదు. రెండు కాలిపోతున్నాయి. సూపర్ ఉందండి. వంకాయ ముక్క నములుతా ఉంటే, మెంతికూర ఇంత వేసుకున్నాం కదా, కొంచెం కూడా చేదు అనేది ఉండదు. నూనెలో వేపేసుకుంటే చేదు అనేది రాని అసలు ఏమైనా కనిపిస్తుందా మీకు వంకాయ కూరలో? ఇంత మెంతికూర వేసుకున్నాం, ఇంత ఉల్లాకు, ఎక్కడ అడ్రస్ లేవు. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా కంపల్సరీ చేసి చూడండి. ఇది మీ ముద్ద. చాలా బాగుంది, కంపల్సరీ మీరు కూడా చేసుకుని తినండి.